కొత్త బండి ఇప్పిస్తాడు, ఏమైతే సార్? కొత్త కొత్తగా ఇంత ఇంతగానో బిల్డింగ్ కట్టించిన వాళ్ళు బండి ఇరా సార్?
నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా బీరంగూడ ప్రాంతంలో ముదిరాజ్ భవనము నిర్మాణ కార్యక్రమ సభకు అధ్యక్షుడు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు ప్ర ఇంద్రేశం ప్రకాష్ గారు, అలాగే నిర్మాణదాత మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే అమీన్పూర్ మండల్ ఎక్స్ ఎంపీపీ దేవానంద్ గారికి, సుధాకరన్న ఎక్స్ జెడ్పీటీసీ గారికి, రమేష్ గారికి, వేదిక పైన ఆసీనులైన కౌన్సిలర్లకు, ఈ ప్రాంత ప్రముఖులకు, ముఖ్యంగా ముదిరాజ్ భవనం కాకుండా మహిళల గిట ముదిరాజ్ మహిళా భవనం అని పెట్టడం, మహిళలకు సదుపాయం కలగడం మహిళా సోదరులందరికీ, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమము ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా గిట్ట ఇటువంటి సహాయ సహకారాలు అందించినట్టయితే తప్పకుండా మనము సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ఏదో చేస్తాము, ఏదో ఆశిస్తామని కాదు, మన బాధ్యత. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా ఈ ప్రాంతానికి మున్సిపల్ సర్వీస్ చేసారు మీ ఫ్యామిలీ వాళ్ళు అడగడము, మీరు కట్టేయడము చాలా సంతోషకరం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అనేటి మునుముందు ఎన్నో చేయాలి. ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను భాగస్తులు చేయాలి, ప్రతి కమ్యూనిటీని భాగస్తులు చేయాలి, చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకుపోవాలి ఈ ప్రాంతాన్ని, అమీన్పూర్ మున్సిపాలిటీని. దాంతో దాంతో పాటు ఇంత మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు. కొటేషన్ తీసుకురండి, రేపు కొటేషన్ తీసుకొస్తే ఎల్లుండే ఇప్పిస్తా. మీకు ఏమేమి కావాలో చెప్తే మా నరసింహగా చెప్తే ఆయనే ఇప్పిస్తాడు.
అరే
మీరు ఏది చెప్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నా.
అయితే కొటేషన్ తీసుకురండి, తప్పకుండా ఇప్పిస్తామని మాటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదికపై ఆశీల ఆశీలైన వారికి, ఈ సభలో ఆశీలైన మహిళా సోదరుమణులకు, సోదరులకు, పత్రికా సోదరులకు, వివిధ కాలనీలకి వచ్చిన సోదరులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you. మనం ఆల్రెడీ గుట్ట మీద తెల్ల అమీన్పూర్ మున్సిపల్ పరిధి పరిధిలో ఉన్న పది ఎకరాల ల్యాండ్ మనం అలాట్మెంట్ తీసుకోవడం జరిగింది గత ప్రభుత్వంలో. వెంకటేశ్వర టెంపుల్ నుంచి మనకు అన్ని సంఘాల వారికి ఇవ్వడం జరిగింది. తొమ్మిది వందల గజాల చొప్పున లేఅవుట్ చేసి ఈ బీరంగూడ ఒకటే కమ్యూనిటీ కాకుండా ఈ బీరంగూడకు సంబంధించిన ప్రాంతవాసుల కోసం ఒక వెయ్యి గజాల చొప్పున ఇచ్చి ఒక మినీ ఫంక్షన్ హాల్ కట్టడానికి ప్లాన్ చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా తప్పకుండా. అది నేను పర్సనల్గా చూసి పర్సనల్గా.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలో ముదిరాజ్ భవన్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారికి, వేదికను అలంకరించినటువంటి జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ సుధాకర్ గారికి, అలాగే ఎక్స్ ఎంపీపీ దేవానందన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా, ఎవరు అన్యదా భావించొద్దు, పేరు చెప్పట్లేదని అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గతంలో ఇంతకుముందు మిత్రుడు వీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు వాకిట్లలో కూర్చొని మీటింగ్ పెట్టుకునే పరిస్థితులు ఉండే. గత ఐదారేళ్ల కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అన్ని కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈరోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలకు మున్ముందు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మహిళలకు ఏ చేదోడు వాదుగా వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక కోరడం ఉంటుంది ఈ మీటింగ్ సందర్భంగా. విషయం ఏంటంటే గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక వెయ్యి వెయ్యి గజాల స్థలము మీరు ఇస్తామని ప్రామిస్ చేసినారు కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా, మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఒక భవన సదుపాయం కేటాయిస్తే అన్యదా మిమ్మల్ని ఎప్పుడూ చిరస్థాయిగా మర్చిపోకుండా ఉంటామని తెలియజేస్తా ఉన్నామన్నా. Thank you. ఇలాంటి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా నాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి, మా ముద్రా సంఘాలకు కూడా అందరూ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు అన్న, thank you. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు పటాన్చెరు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. నేటి మహిళా ముదిరాజ్ మహిళా భవన ఇనాగ్రేషన్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా తోటి జడ్పీటీసీ సభ్యుడు సుధాకర్ రెడ్డి అన్న గారికి, వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ అన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్లకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సమావేశానికి హాజరైనటువంటి ముఖ్యంగా మహిళా మనులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా మంచి శుభదినం. మరి నరసింహన్న ఈ యొక్క ముదిరాజు మహిళల మీద ప్రేమ కలిగో మరి యొక్క ఓటర్స్ అనుకోనో ఏదో విధంగా చేసినందుకు ముదిరాజులందరి తరపున కూడా నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీనికి సహకారం చేసిండు కాబట్టి ఇంకా వాళ్ళకి ఏమన్నా ఫర్నిచర్ ఉంటే కూడా ఎమ్మెల్యే గారు సమకూరుస్తారని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.